Sir CR Reddy autonomous కళాశాల ఆడియో విజువల్ హాల్ నందు ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ మరియు ఐక్యూఏసీ సంయుక్త ఆధ్వర్యంలో "The role of communication in our life and profession" అనే అంశంపై అతిథి ఉపన్యాసాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయ వృత్తిలో 30 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న రిటైర్డ్ లెక్చరర్ బొద్దపాటి చంద్రశేఖర్ రిసోర్స్ పర్సన్గా పాల్గొని మాట్లాడుతూ, మన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో కమ్యూనికేషన్ ప్రధాన పాత్ర పోషిస్తుందని, దానికి సరళ భాష, భావ వ్యక్తీకరణ బాగా దోహదం చేస్తుందని అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ కెఏ రామరాజు మాట్లాడుతూ, కమ్యూనికేషన్ కేవలం మాట్లాడటమే కాకుండా విస్తృతమైన అర్థం కలిగి ఉందని చెప్పారు. కరస్పాండెంట్ డాక్టర్ కెఎస్ విష్ణుమోహన్ మాట్లాడుతూ, ఈ అతిథి ఉపన్యాసం ఏర్పాటు చేసిన ఆంగ్ల మరియు ఐక్యూఏసీ విభాగాలను అభినందించారు. వైస్ ప్రిన్సిపల్ కె విశ్వేశ్వరరావు మాట్లాడుతూ, కమ్యూనికేషన్లో వినడం ప్రధాన పాత్ర పోషిస్తుందని అన్నారు. ఆంగ్ల విభాగాధిపతి లక్ష్మీ సరస్వతి మాట్లాడుతూ, భావ వ్యక్తీకరణ స్పష్టంగా చేయగలిగిన వ్యక్తి అన్ని దశల్లో విజయాన్ని సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అధ్యాపకులు కెఎస్ చంద్రశేఖర్, శ్రీదేవి, సూర్యకుమారి, గౌతమి మిశ్రా మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
But he is Mr. Sambasiva Rao garu, another teacher who is in America now in his 85th year, and he was also the teacher of NR College, Gudivada. And what is so special about him? He is a voracious reader. Voracious reader అంటే చాలా బుక్స్ చదివారు అనమాట. Still he reads. He can speak about language, literature, criticism, and then a recent trend of books and all that. That's why I love and respect him. They've been, all those teachers, five teachers, they've been on my mind, in my hearts and hearts forever and forever.
ఈరోజు మా సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కాలేజీలో department of English, college IQAC యాజమాన్యం యొక్క సహకారంతో communication skills in professional development and personal life మీద ఒక గెస్ట్ లెక్చర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విజయవాడ నుంచి ప్రముఖ ఇంగ్లీష్ లెక్చరర్ బొడ్డపాటి చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం, ఆయన పిల్లలను ఉద్దేశించి కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క ప్రాముఖ్యత, దాన్ని నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత గురించి గెస్ట్ లెక్చరర్గా ఆయన ఇవ్వడం జరిగింది. ఇది మా కాలేజీలో జరుగుతున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకి ఎంతో ఉపయోగకరమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ని, అవి వారి యొక్క జీవితంలో చదువు అయిపోయిన వెంటనే ఉద్యోగంలోకి వెళ్ళాలన్నా, ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత అయినా సరే ఆ కమ్యూనికేషన్, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కానీ దాంట్లో ఉండే రకాలు, వాటి గురించి చాలా వివరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి English department HOD madam G Lakshmi Saraswati గారిని, ఐక్యూఏసీని, అందరికీ అభినందన తెలియజేస్తూ, వచ్చిన ముఖ్య అతిథికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని సహకరించిన యాజమాన్యానికి, కరస్పాండెంట్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విన్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు సర్ సిఆర్ఆర్ అటానమస్ కళాశాలలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వారు మరియు ఐక్యూఏసి వారు సంయుక్తంగా effective communication skills both in personal life as well as in professional life management వారి సహకారంతో నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విజయవాడ నుంచి రిసోర్స్ పర్సన్ బి చంద్రశేఖర్ గారు విచ్చేసి స్టూడెంట్స్కి కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క ఆవశ్యకత, అంటే డిగ్రీ చదువుతూ how to develop the communication skills, effective communication skills is the secret of the success అని తదితర వివరాలన్నీ కూడా ఎలా డెవలప్ చేసుకోవాలో పిల్లలకు సమగ్రంగా వివరించారు. సో ఇందు మూలంగా వీరు నేర్చుకుని ఫ్యూచర్లో మంచి ఉద్యోగ అవకాశాలు పొందగలరని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. Thank you.
Sir CR Reddy autonomous కళాశాలలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ మరియు ఐక్యూఏసీ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు the role of communication in our life and profession అనే కార్యక్రమం మీద విజయవాడ నుంచి ప్రముఖ ట్రైనర్, ఆయన 30 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్న లెక్చరర్ బొడ్డపాటి చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్టూడెంట్స్కి అసలు ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అంటే ఏంటి, కమ్యూనికేషన్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అవి తర్వాత మన లైఫ్లో అంటే మన పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో ఎలా ఉపయోగపడతాయి అనే దాని మీద ఆయన ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. సో సిఆర్రెడ్డి కాలేజ్లో ఇలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఎవరికైతే కాలేజ్ లైఫ్లోనే కాకుండా బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉంటుందో అనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాల నిర్వహణకి మాకు సహకరిస్తున్న, అన్ని విధాల సహకారాన్ని, తోడ్పాటును అందిస్తున్న మేనేజ్మెంట్ సభ్యులకి, అలాగే మా కరస్పాండెంట్ గారు కెఎస్ విష్ణుమోహన్ గారికి, ప్రిన్సిపల్ డాక్టర్ కేఏ రామరాజు గారికి, వైస్ ప్రిన్సిపల్ విశ్వేశ్వరరావు గారికి, ఇంకా మిగిలిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విజయవాడ నుంచి వచ్చి మా స్టూడెంట్స్కి ఎంతో ఉపయోగకరమైన కమ్యూనికేషన్ మీద ఉపన్యాసం ఇచ్చిన చంద్రశేఖర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.